ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు రేపు కాలేజీ లాస్ట్ డే కదరా వదిలేతున్నందుకు చాలా బాధగా ఉందిరా బాధ ఎందుకురా ఎలాగో మనం బయటకు వెళ్తుంటాం కదా నా బాధ అది కాదురా మరి ఇన్నాళ్ళు మా నాన్నకి కాలేజీకి వెళ్తున్నాం అని చెప్పి సినిమాలకు వెళ్ళేవాళ్ళం వాళ్ళం ఔటింగ్ అని చెప్పి గర్ల్ ఫ్రెండ్ తో డేటింగ్ వెళ్లే వాళ్ళం స్పెషల్ క్లాస్ అని చెప్పి బార్కి వెళ్ళి బీర్ కొట్టేవాళ్ళం రేపటి నుంచి ఏం చెప్పే అలా అని బాధగా ఉందిరా బాధపడకమా మనలాంటి వాళ్ళు పాడిపోవడానికి దేవుడు ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడు నీలాంటి వాడు ఒకడు ఉండాలరా అవునరా ఇంటికి సుద్ధిగా ఎక్కడరా వాడా ఇంకెక్కడ ఉంటాడు ఆ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్ని బ్రెయిన్ లోకి షిఫ్ట్ చేసే పనిలో ఉంటాడు సిద్ధు సార్ నిన్ను చూస్తుంటే సాక్షాత్తు సరస్వతి దేవిని మెన్ రూపంలో చూసినట్టుందయ్యా థ్యాంక్ యూ సార్ ఈ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్ని చదివేసావా ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయా ఆ రైట్ సైడ్ ర్యాక్ లో చదవలేదు సార్ అవి కూడా కంప్లీట్ చేసేస్తా ఇంకా కొన్ని బుక్స్ ఇంటికి తీసుకెళ్తాను ఇంటికి ఏంటయ్యా ఎక్కడికైనా తీసుకెళ్ళు నీ ఇష్టం థ్యాంక్ యూ సార్ ఇంకెంతసేపు రా అడుగు వస్తున్నాడు రా ఇవన్నీ చదవడానికా అమ్మడానికా చదవడానికి రా నీది బుర్రా మరచేటు తొర్ర అన్ని బుక్స్ అలా పట్టిస్తున్నావు రా వీడికి దేవుడు బ్రెయిన్ లో ఎక్స్ట్రా మెమరీషిప్ పెట్టినట్టు ఉన్నాడురా రేయ్ మన మైండ్ అయినా మన బాడీ అయినా మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు పడుతుంది చాలురా నీ బుక్కుల పురాణం బరువుగా ఉంది పట్టుకో అబ్బా ఇంత బరువు ఉన్నాయంట్రా చదవడమేనా జాబ్ ఏమైనా చేస్తావా లేదురా సంథింగ్ ఏదైనా ట్రై చేయాలి మరి నువ్వు హ మనమా ఒక వెబ్సైట్ పెట్టేసి అందులో సినిమా రివ్యూస్ గాచిప్పుడు చెప్పుకొని బతికేస్తా అది అందరూ చేసేదే కదరా ఏదైనా కొత్తగా ట్రై చేయి కొత్తగానా అమ్మో నా వల్ల కాదురా ఏ నాకున్న మెదడుకి ఇది జాలరా నువ్వు మారవరా మరి కొత్తగా ఏం చేద్దాం అంటో చెప్పు రిజల్ట్ వచ్చాక ఆలోచిద్దాం ఏంటండి వాడికి నైన్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చిందని నైన్టీ నైన్ స్వీట్స్ తినిపిస్తారా ఏంటి వీడికి రెండే

నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్నా జాబ్ అది కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నా నాన్న మనం ఎంచుకున్న దారిలో బేస్ స్ట్రాంగ్ గా ఉండాలి అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే లైఫ్ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది నువ్వు కొన్ని రోజులు ఎక్కడైనా వర్క్ చేయి ఆ వర్క్ లోనే నువ్వు ఎంచుకున్న దారి దొరకకపోదు సరే నాన్నా మీరు చెప్పినట్లే కొన్ని రోజులు అలానే జాబ్ చేస్తాను మా ఫ్రెండ్ది ఓ న్యూస్ ఛానల్ ఉందిరా అందులో జాయిన్ అవుతావా ఓకే నాన్న జాయిన్ అవుతాను సరే నేను వాడికి ఫోన్ చేసి మాట్లాడతాను రేపెళ్ళి నువ్వు ఒకసారి కలు ఇంతకీ ఆ ఛానల్ పేరేండి నాన్న తెచ్చినావు జాబ్ చేయడానికి జాబా ఏంది నువ్వా మా నాన్న కొన్ని రోజులు జాబ్ చేయమన్నారా ఆయన మాట కాదని లేకపోయా మీ నాయ నిన్ను జాబ్ చేయమంటే నన్ను ఎందుకు తెచ్చినది చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాం కలిసే జాబ్ చేద్దాం అయినా పంచలేయడానికి పక్కన ఒకటి కావాలి కదరా చీదీనే అమ్మా జీవితం ఈ ఇండస్ట్రీ మారదు మీ హీరోలు మారదు ఇంకెన్నాళ్ళు చేయాలిరా ఫ్రెండ్స్ క్యారెక్టర్లు టెన్షన్ పడకు ఇంకా అవి కూడా రావాలి అందుకేనా బాగా గ్యాప్ ఇచ్చినట్టున్నావు హలో వైకుంఠపురం గ్యాప్ ఇలా వచ్చింది ఎందుకో ఎందుకేంటి ఈ నోటి తోలకే నువ్వు మారోరా పద హలో నేను చెప్పిన న్యూస్ రెడీ అయిందా అలాగే లైవ్కి నోటిఫికేషన్ పంపించారా యా గుడ్ గుడ్ హలో సార్ నా పేరు సిద్ధు సిద్ధు కమ్ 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 రండి కూర్చోండి థ్యాంక్ యూ నమస్తే సార్ నమస్తే నమస్తే నీ గురించి మీ నాన్నంతా చెప్పాడు నైంటీ నైన్ పర్సెంట్ తోటి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది నువ్వు ఇక్కడే ఎందుకు జరగాలనుకుంటున్నావు వై హియర్ నాకు ఎంత పర్సంటేజ్ వచ్చినా జాబ్ నేను కొత్త కదా సార్ కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా అయినా మీరు ఈ ఛానల్ని ఆరు లక్షలతో స్టార్ట్ చేసి రోజు మంచి పొజిషన్లో ఉంచారు ఆ ఒక్కటి చాలు కదా సార్ నేను ఇక్కడ చేయడానికి వా నా గురించి బాగానే రీసెర్చ్ చేశావు అయితే రేపే జాయిన్ కా థ్యాంక్ యూ సార్ సార్ వీడు నా ఫ్రెండ్ నాతోనే చదువుకున్నాడు వీడి కూడా ఏదైనా ఉంటే చూడండి సార్ నమస్తే సారు నువ్వు కూడా నైన్టీ నైన్ పర్సెంట్ ఒక యాభై తక్కువ సార్ ఫార్టీ నైన్ పర్సెంట్ మా కాందంలో నేనే పెద్ద తోపు కానీ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలి అరే మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు సార్ సిన్సియారిటీ సిగ్గు పడేలా పని చేస్తా సిగ్గు పడేలా చేస్తావా సిగ్గు పోయేలా చేస్తావా యువర్ కంఫర్ట్ మే కమ్ ఇన్ సార్ యా డూ కమిన్ కమల్ సార్ దిస్ ఇస్ సిద్ధూ అండ్ హీస్ ఇస్ ఫ్రెండ్ హలో సార్ నైస్ టు మీట్ యూ నైస్ టు మీట్ యూ నమస్తే అన్న తెలంగాణ తమ్మి మంది కమల్ వీళ్ళిద్దరు ఈ రోజు నుండి మన ఛానల్ జాయిన్ అవుతున్నారు వీళ్ళని యూట్యూబ్ డిపార్ట్మెంట్ లో సినిమా న్యూస్ సెక్షన్ కి అప్పగించు అలాగే సార్ అలాగే మన వాళ్ళందరికీ వీళ్ళిద్దరిని పరిచయం చేయి షూర్ సార్ నడు రీ థ్యాంక్ యూ సార్ ఓకే ఆల్ ది బెస్ట్ సిద్ధూ గుడ్ లక్ థ్యాంక్ యూ సార్ స్కోపర్ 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 ఏయ్ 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 అల్లడ్డుగా పై కొడతామండి అక్కడ కొట్టమంటే ఇలా అయితే చికెన్ డిన్నర్ కొట్టినట్టే చిచ్చి ఏమైంది ప్రసాద్ గారు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు గేమ్ పోయింది సార్ గేమ్ పోతే నువ్వు పోయినట్టు ఫీల్ అవుతావేంటి వీడియో పంచలేస్తున్నాడు వీడియో టేక్ రెస్పెక్ట్ గివ్ రెస్పెక్ట్ ఆయన అలా అంటేనే చాలా మర్యాద ఇచ్చినట్టు మన ఛానల్ కు భీష్ముడు బైదవే మనోడు సిద్ధు పేరు వీడి పేరు జాంగ్రీ జాంగ్రీ అదేం పేరు చిన్నప్పుడు జాంగ్రీలు ఎక్కువ తినేవాళ్ళే అందుకే ముద్దుగా

వీళ్ళు పెద్ద ఆరెంజ్ లవ్ స్టోరీ ఫీల్ అవుతున్నారుగా ఇలా లవ్ చేసుకోవడం ఏమైనా ఇంకేమైనా చేస్తుంటారా చేస్తారుగా ఆమె వంట ఆయన వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు ఏంటి వాస్తు శాస్త్రమా వాస్తు కాదురా వాస్తు శాస్త్రం ఓ వాస్తు శాస్త్రమా నువ్వేమనుకున్నావు నేను అదేమో అనుకున్నాను సమరానికి శిష్యులాగా ఉన్నాడు పదా ఇంట్రొడ్యూస్ చేస్తా ఇప్పుడు ఎందుకు శాస్త్రం మారిపోయిన తర్వాత ఐ డోంట్ లైక్ ఇట్ వాస్తు ఓన్లీ ఐ లైక్ ఇట్ వాస్తు ఆయన నిజంగా సమరాని శిష్యులే పదా బ్రేకింగ్ న్యూస్ నిశ్శబ్దం సినిమా చేస్తున్న అనుష్క సైలెంట్ గా తన బాయ్ ఫ్రెండ్ తో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతుంది తను ఎవరా అని అనుకుంటున్నారా ఇంకెవరు మన బర్నింగ్ స్టార్ సంపు హాయ్ హలో అవును ఇందాకేదో చెప్తున్నావు అనుష్కకి సంపు బాయ్ ఫ్రెండా అందరూ ప్రభాస్ అంటారు కదా షాపింగ్ మాల్ లో క్యాషువల్ గా కలుసుకుంటే దాన్ని మనం క్యాష్ చేసుకున్నాం ఇలాంటి వీడియోస్ చేస్తే పాపం వాళ్ళు ఫీల్ కారా వీటన్నిటిని పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది అయినా ఇలాంటివి రాస్తేనే కదా చూసే వాళ్ళకి కిక్ మనలాంటి వాళ్ళకి లక్ ఓకేం కాదు ఇంట్రెస్టింగ్ వీడియో మధ్యలో ఇరిటేటింగ్ యాడ్ లాగా వీడెవడు వన్ సెకండ్ బై ద వే తన పేరు సిద్ధు మనోడు నా పేరు జాంగ్రీ నీ పేరు రసగుల్లా నా జాంగ్రీలోని రసగుల్లా నీ పేరు రసగుల్లానే కదా కాదు సరోజ ఓ షిట్ ఆ తను గాసిప్ వీడియోస్ చేయడంలో నంబర్ వన్ ఆ తెలుస్తుంది అవును మొన్న గోదావరి యాక్సిడెంట్ లో డ్రైవర్ ని డైవర్ట్ చేసింది నువ్వే కదా అమ్మా ఆ గోదరికి నాకు ఏ సంబంధం తెల్ల ఉదమ్మ వద్దు వద్దురేమొన ఎలా పోతరా ఆ గోదరా సైర్ ఉంది వైసరుది సైర్ సైరా నరసిమహారెడ్డి సై సైరా ఆ ఏంట అలా చూస్తున్నారు లోపట మెగస్టాల్ గా నటించిన మొట్టమొదటి చారిత్రాత్మక చిత్రం సైలా నరసింహారెడ్డి మామూలుగా లేదన్నా పగిలిపోయింది అక్కడ అవును భయ్య సినిమా లోపల పగిలిపోయింది కుర్చీలన్నీ వరకు కొట్టేస్తారో తెలు మొత్తం చంపేస్తున్నారు నాకు నా కొడుకు టికెట్లు కూడా దొరకలేదు రివ్యూ రాకేష్ రివ్యూ నెక్స్ట్ టైం సేమ్ ఛానెల్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఇదే చూడండి లైకులు కొట్టండి కామెంట్లు పెట్టండి ఈడబ్బా బడవా ఎందు చేద్దువా ఇట్లాంటిది ఇట్లాంటిది ఆడు చూడాలా ఓమ్ము ఎవడు రాయను పెట్టింది నిన్ను పెట్టినోడేం ఊరిడి రీడే అమ్మా పడవా ఇంతలో చేస్తున్నాడుగా మనోడు ఇంత దాన్ని అంత చేసి చెప్తాడు మనోడు రివ్యూ చూసాకే సినిమాకి వెళ్తారు యూఎస్ లో

హారిక అంటే అమ్మాయిగా ఈ ఛానల్ కు ఉన్న వన్ అండ్ ఓన్లీ వన్ రేష్ నీకెవడు దొరకలేదా ఎప్పుడు వచ్చింది వస్తుంది ఆకు అదిగో వచ్చేసిందిగా అంగే ఫార్ నేనే ఎవరు వీళ్ళు కరువులో ఉన్నట్టు అలా చూస్తున్నారు బాగా బై ది వే మన ఛానల్ కొత్తగా జాయిన్ అయ్యారు తన పేరు సిద్ధు హాయ్ హాయ్ మనోడు నువ్వు గానిరా జాంగిరి జాంగిరి జాంగ్రా మీరు జాంగ్రీలు ఉంటారా ఎక్కువ తింటారని పెట్టారండి హాయ్ ఓ అంతేనా రండి సెల్ఫీ దిగుదాం మీరండి నువ్వు ఆగరా సమరా మీరు ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తారా చేస్తాను ఈ ఫోన్ ఒకసారి ఫాలో కొట్టేశాను నన్ను ఫాలో అవ్వండి లైక్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఓకే అన్ని పెట్టేస్తారండి హాయ్ రోబో ఆ ట్రిప్లెక్స్ కంపెనీ వాళ్ళు పోస్ట్కి యాభై వేల నుంచి మేడం అంతే ఇస్తారంటే నలభై తొమ్మిది వేలు చెప్పు అదేంటి మేడం ఒకటి తక్కువ కదా సెంటిమెంట్ నాకు ఒకటి కాదు నాకు ఇచ్చి ఉంచుకో మేడం జస్ట్ మినిట్ మేడం ఓకే మీ అడ్వాన్స్ సరే నాకు నెక్స్ట్ టైం మళ్ళీ హారికా ఇన్స్టాని ఫాలో అని అంటుంది ఓ అదే తనకి ఇన్స్టా ఫేస్బుక్ లో టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు పోస్టులు పెట్టి పెట్టినందుకు డబ్బులు తీసుకుంటుంటుంది బాబోయ్ సోషల్ మీడియాని బాగా వాడస్తున్నా బాగా వస్తారు ఫోన్ దేనికిరా కొట్టా ఫాలో ఏం కొట్టేసా ఈ రోజు నుంచి ఫాలోవర్స్ చూడండి నువ్వు ఎంతమందితో కొట్టించుకున్న వర్కౌట్ కాదు కానీ ఇంటర్డ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజుకి చాలు సార్ చేస్తుంటే వాళ్లే పరిచయం అవుతారు ఓకే సరే మీరు రిలాక్స్ అవ్వండి వర్క్ గురించి రేపు డిస్కస్ చేద్దాం నేను కూడా మన న్యూస్ రీడర్ పనులతో రిలాక్స్ సారీ వర్క్ గురించి డిస్కస్ చేస్తాను వీటితో ఉంటే నేను వీళ్ళకి ఆల్ వెల్కమ్ ఎంత తయారెడ్డ హలో హాయ్ నేను హారికని హారికనా అదే మార్నింగ్ కళ్ళార్పుకున్న చూసావుగా ఆ హారికని ఓ యా యా గుర్తుకొచ్చింది చెప్పండి ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో నా పేజ్ ఓపెన్ చేయండి మార్నింగే కదా ఫాలో కొట్టారు అందుకోసం కాదు ఒకసారి ఓపెన్ చేయండి ముందు ఓకే ఆ చేశాను నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద ఒకసారి కామెంట్స్ చేద్దండి మీ జంట సూపర్ మీ జంట చాలా బాగుంది అప్పు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అప్పు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్ లో ఇచ్చారుగా అవును నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటది మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటల్ని ఎక్కువగా నమ్ముతాను అందుకే మనిద్దరం పెళ్లి చేసుకుందామా పెళ్ళా అవును మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు అలాంటిది పెళ్ళా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేను ఏమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా చెల్లు చేసుకుంటే అవే తెలుస్తాయి ఓయ్ ఏమ మాట్లాడువేంటి నాకు కొంచెం టైం కావాలి ఆలోచిస్తాను ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో సరే కలుద్దాం గుడ్ నైట్ అప్పు రే నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏం రోయ్ నాకు తెలియకుండా నైట్ టైం వేసేవా ఏంది ఏ అది కాదురా మన యాంకర్ హారికే ఉంది కదా నైట్ కాల్ చేసింది అమ్మనీ అమ్మా గ నీకు కాల్ చేసిందా ఏమంది మనం పెళ్లి పెళ్ళి అని అడిగింది అమ్మనీ అవ్వ మంచి సుడిగాడు రా బాయ్ నువ్వు ఏమన్నా నేనేమంటా ఆలోచిస్తా కొంచెం టైం కావాలని చెప్పా వారిని గిట్లాంటి టైంలో గట్లా అవును అంటాడు రా బాయ్ మరి హారతి ఇచ్చినప్పుడే కళ్ళ కత్తుకోవాలిరా బాయ్ హారిపోయి నాకు కాదు గిట్లాంటి ఛాన్స్ గా నాకు దొరుకుంటే గీ పాటికి మోగించేటోణ్ణి అందుకే నీకు రాలేదు పద గంటే ఏందిరా నా తన మ్యాటర్ లేదా స్లాంగులు గోల్తా చచ్చిపోతున్నాను అదిరిపోయింది ఏదో ఒక మైసూర్ సూపర్ సిట్యుయేషన్ బట్టి స్లాంగులు బయటకు వస్తుంటాయి నీ తెలుసు రండి స్వీట్ తీసుకోండి ఏంటి సార్ ఏమన్నా విశేషమా ప్రేమలో పడిపోయి మా రికార్డు బద్దలు కొడతాం అనుకున్నావయ్యా రాగానే క్లీన్ బౌల్ చేసేసావుగా ఎవరిని స్కోప్ పెట్టావుగా ఇక రోజు చికెన్ డిన్నరే ఆ అది శనివారం సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు స్టడియారం ముళ్ళు టకా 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 మరికొట్టుండగా లోపలికి వచ్చిన హీరోయిన్ టప్పీ టపీ టవీ మనీ పడేసినాడు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటిదంతా ఏం తెలియనట్టు అడుగుతావండి సిద్ధు పెళ్లి ఫిక్స్ అయింది నీకా బుద్ధుని అడవడం రెండో పెళ్లి చేసుకుంటా అటురా నాకు కాదు నీ ఫ్రెండ్ సిద్ధుకి నాకా మీకెవరు చెప్పారు హారికా హారికానా అన్న ఎక్కడ ఉంది పక్కన కాఫీ షాప్ తెలియింది రే సిద్ధు తొందరగా వెళ్ళి కలవరా నాయనా లేకపోతే నీకు తెలియకుండా నిన్నే పెళ్లి చేసుకుని ట్రెండ్ సెట్ చేసేలా ఉంది ఏంటి స్వీట్ నచ్చలేదా మామ గారికి వెళ్ళి పెడుతున్నాను అండి ద హెల్ ఆర్ యూ డూ యే నేనే చేశానండి మామగారికి పెడుతున్న మామ ఎవడకరా రా మామ మీ మామ పర్రి బాధ అయితే నువ్వు తినిపోయింది మేడం ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై వేలకు మించి ఎక్కించేలా లేరు మీరు కొంచెం పోస్ట్ చేయండి అయితే ముప్పై ఒకటి మనం ఓ ఓకే మేడం అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్ కి పంపించు థ్యాంక్స్ మేడం ఉంటాను బాయ్ మేడం బాయ్ హాయ్ అండి హారిక ఆ స్వీట్ ఏంటి పెళ్లి ఏంటి బాగున్నాయా పుల్లారెడ్డి నుంచి తెప్పించా నేను ఎక్కడి నుంచి తెప్పించావు అని అడగట్లేదు ఎందుకని అడుగుతున్నాను నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావు ఆలోచిస్తాను అని చెప్పాను కానీ కన్ఫర్మ్ గా చెప్పలేదు కదా ఆలోచిస్తాను అన్న అంటే మీకు నా గురించి ఎక్కడ ఇష్టం ఉన్నట్టే కదా అందుకే అందరితో షేర్ చేసుకున్నా హ ఇంకో విషయం Instagram లో కూడా పెట్టేసా ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా ఎందుకలా కోపంగా చూస్తున్నా కుర్చని కూల్ గా కాఫీ తాగు నాకొద్దు నువ్వు కాఫీ తాగలేదనుకో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్ లో చెప్పేస్తాం కాఫీ కాంత అనౌన్స్మెంట్ అవసరమా అయితే కూర్చో ఇది ఆహ ఎక్స్క్యూజ్ మీ వన్ కాఫీ అలాగే మేడం కాఫీ తాగుతావా పోస్ట్ చేయమంటావా సిద్దూ నువ్వెవన్న లవ్ చేస్తున్నావా లేదు అన్నీ పని చేస్తున్నాయి కదా ఆహా అదే సెన్సెస్ పనిచేస్తున్నాయా అని హలో బయటికి చెప్పొచ్చు కదా లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్ని యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ జనరేట్ అవుతుంది నేను పే చేస్తాను ఏయ్ మనం పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళే మనకి పే చేస్తారు అవునా నమ్మవా ఓపెన్ చేసి చూడు వీళ్ళేంటి మనకి పే చేస్తున్నారు అనుకుంటున్నావా పద వెళ్తూ మాట్లాడుకుందాం డబ్బులు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఇట్రా ఒక సెల్ఫీ దిగు అమ్మో నేను దిగను ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నావు అని పెట్టావు ఇప్పుడు దిగితే డైరెక్ట్ గా హనీ మూన్ లో ఉన్నావని చెప్పినా చెప్పేస్తావు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను దా కాఫీ షాప్ కి వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది మనకి మనీ వస్తుంది మామూలు మామూలుగానే కాదు ఇదేం చూసావు బ్యూటీ పార్లర్ సూపర్ మార్కెట్ చికెన్ సెంటర్ ఎక్కడికెళ్ళినా అన్నీ ఫ్రీగా నువ్వు అని చేసుకున్నావు అనుకో ఈ ఆఫీస్ అన్నీ నీకు వర్తిస్తాయి ఈ పంప్ర ఆఫర్ మిస్ చేసుకోకు పదా వెళ్దాం ఏ నా గురించి ఆలోచించావా ఆలోచించవా లేదా నా గురించి ఆలోచించవా లేదా ఇది కల్లోకి వచ్చి కూడా చంపేస్తుంది ఆలోచించావా ఆలోచించావా నువ్వు తినడమైనా నాకు కొంచెం తినిపించవా కనిపించవా నా గురించి ఆలోచించవా నీ సంగతి చెప్తా ఆలోచించలేదు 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 ఏమైందిరా ఎందుకల్లా అరేస్తున్నావు ఓ ఏం లేదమ్మా చెప్తావా ఒక గంట జస్ట్ థీమంటా గంట నీకు నీ గిస్టుకొద్ది అన్నం నేను చెప్పేస్తా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అమ్మాయా నిజమా ఎవరు రా తన పేరు హారిక ఆ ఛానల్ యాంకర్ గా పని పనిచేస్తుంది పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని రోజు నా వెంట పడుతుంది అవునా తన ఫోటో చూపించ ఒకసారి ఈ అమ్మాయ ఈ అమ్మాయ కొంప తీసి నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా తను నా ఫ్రెండ్కి బాగా తెలుసురా తను ఏం కొన్నా ఏం తిన్నా అన్ని ఫ్రీ అంట తొందరగా పెళ్లి చేసుకోరా మనం కూడా మన ఇంటికి అన్ని ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా అది కాదురా తను చాలా మంచిదంట తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట ఇంతకన్నా ఏం కావాలిరా ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను ఆ తర్వాత నీ ఇష్టం సరే చూద్దాంలే ఆల్ ది బెస్ట్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఎందుకు ప్రిలిపించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఎవరు సార్ సత్యానంద్ అవును ఆయనే ఆయన ఇప్పుడు మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన్ని మనం ప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరేం చేస్తారో నాకు తెలియదు ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సిద్ధు సార్ ఈ కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైనే కొడదాం మటన్ డిన్నర్ నంబర్ ఫోర్ ఎన్నుకోనాయి ఎన్నుకోనాయి ఇప్పుడు వరకు